నవత గారు నమస్కారం.
నమస్తే అన్న.
శశిధర్ అండి, విశ్వ హిందూ పరిషత్.
అన్న తెలుసన్న, ఉందన్న నెంబర్.
ఏమి బెదిరింపు కాల్స్ ఇప్పుడే వీడియో చూస్తుంటే మీది.
అన్న
ఇటువంటి అబ్దుల్లాలను, మతోన్మాద ఔరంగజేబులను దేశం చాలా చూసింది.
అన్న
ఆ మతోన్మాద భావజాలాన్ని మనలాంటిది ధర్మ పోరాటం బొందబెట్టింది. కాబట్టి నువ్వు ధైర్యంగా ఉండు,
తప్పకుండా అన్న.
మేమందరం ఉన్నాం. నువ్వు చేస్తున్న పోరాటము ధర్మ పోరాటం.
అన్న
కాబట్టి ఈ పిచ్చెక్కిన ఈ మతోన్మాదులు అటనే మాట్లాడతారు.
అన్న
మతోన్మాద పిచ్చి ఆ రకమైనటువంటి పిచ్చి వేషాలు వేస్తూ ఉంటుంది.
అన్న
ఒక్క అడుగు కూడా వెనక్కి వేయాల్సిన అవసరం లేదు. మరింత ఉత్సాహంతో మీరు ముందుకు పోవాలా.
తప్పకుండా అన్న.
విశ్వ హిందూ పరిషత్ పూర్తిగా నువ్వు గోల్కొండ కిలా మధ్యన ఉండి గర్జిస్తున్నటువంటి మా ఆడపడుచు,
అన్న
మీ అన్నలో మేమందరం ఉంటాం నీకు తోడుగా.
Thank you thank you అన్న. ఓకే అన్న.
అదే చూసినా చూసి ఇప్పుడే వీడియో చూసినా
అన్న
పలకరిద్దామని ఫోన్ చేసిన.
Thank you అన్న, thank you so much అన్న.
మతోన్మాదం ఈ ఓట్ బ్యాంకు పాలిటిక్స్ వాళ్ళని అట్లా తయారు చేస్తున్నాయి.
అన్న
ఆ మతోన్మాదాన్ని పెంచి పోషిస్తూ ఉన్నాయి. ఈ దేశంలో హిందువుల హక్కులు కాలరాసే పరిస్థితికి మతోన్మాద రాజకీయాలు, ఓటు బ్యాంకు రాజకీయాలు తీసుకొచ్చినాయి పరిస్థితులను. ఖచ్చితంగా వాటిని ప్రశ్నించాల్సిందే, వాటిని నిలదీయాల్సిందే. సంఘటన చూస్తే కూడా పోలీసు యాక్టివిటీ కూడా
అన్న
ఒక పక్షానికి, ఒక వర్గానికి కొమ్ము కాసే విధంగా ఏదైతే వ్యవహారాలు ఉన్నాయో అది కూడా పరోక్షంగా ఈ మతోన్మాద శక్తులు పెట్టలేకపోతందుకు కారణమవుతా ఉన్నాయి.
అన్న అవును
ప్రభుత్వాలు కానీ, రాజకీయ పార్టీలు కానీ, వ్యవస్థలు కానీ తప్పకుండా ప్రశ్నించాల్సిందే, తప్పకుండా నిలదీయాల్సిందే.
అన్న
హిందువుల పక్షాన మీ గళం వినిపించాల్సిందే.
తప్పకుండా అన్న.
మీకు విశ్వ హిందూ పరిషత్గా కానీ, వ్యక్తిగతంగా కానీ మేమందరం ఉన్నాం.
Thank you అన్న.
మేము గర్వపడుతుంటాం అప్పుడప్పుడు చూసి, ఆడ సింహాన్ని నువ్వు,
thank you అన్న.
ఆడపిల్లవు కాదు, ఆడ ఆడ సింహానివి, హిందూ గళాన్ని వినిపించేటువంటి అపర కాళివి.
Thank you అన్న. Thank you అన్న.
అమ్మవారి శక్తి ఎట్లుంటుందో రాక్షసులకు రుచి చూపెట్టు.
తప్పకుండా అన్న. తప్పకుండా అన్న.
అమ్మవారి ఉగ్ర రూపము, ఆదిశక్తి విజృంభిస్తే తప్పకుండా రాక్షస సంహారమే జరుగుతుంది ఈ భూమి మీద.
అవునన్నా.
Thank you అన్న.
మేమున్నామమ్మ అందరం, ధైర్యంగా ఉండు.
ఓకే.
నీ పోరాటం ఇంకా ఉధృతం చెయ్యి. ఛత్రపతి శివాజీ, శంభాజీ, రాణి రుద్రమ, ఝాన్సీ లక్ష్మి వీళ్లకు వారసులం మనం.
అవునన్నా.
కాబట్టి ఆ వారసత్వాన్ని ముందుకు తీసుకుపోవాల్సిందే. మరింత ఉత్తేజంగా ఉత్సాహంగా పోరాటం చేయాల్సిందే. ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేస్తాము, దేశాన్ని మతోన్మాదం తోటి నింపేస్తాం అన్నటువంటి శక్తులు ఏవైతే ఉన్నదో, ఈ భావజాలం ఏదైతుందో ఈ భావజాలాన్ని మీద పోరాటం చేయాల్సిందే.
ఓకే అన్న. అవునన్నా.
నేను ఆశిస్తున్న రాబోయే రోజుల్లో నీ పోరాటం ఇంకా మరింత ఉధృతం కావాలి.
తప్పకుండా అన్న. ఓకే అన్న.
కాబట్టి రాక్షసులు పెట్టలేకపోతుంటే దైవ పోరాటం ఉధృతం కావాలా.
అవునన్నా. ఓకే అన్న.
ఓకే, జై శ్రీరామ్, జై శివాజీ.
జై శ్రీరామ్ అన్న. Thank you అన్న. నమస్తే. జై శివాజీ అన్న.
నమస్కారం నవత గారు.
అరవింద్ గారు నమస్తే అండి.
నమస్కారం, నా పేరు కొబ్బల్లి అరుణ్ కుమార్, గుర్తుపట్టే మేడం.
అయ్యో గుర్తుపట్టాను, చెప్పండి అరవింద్ గారు.
మేడం, ఒక దిక్కు ప్రపంచం మొత్తం మహిళా దినోత్సవం జరుపుకుంటుంది. మరీ ముఖ్యంగా భారత ప్రధాన మంత్రి మహిళలకు ఉన్నతమైన స్థానం ఇస్తూ నారీ శక్తి పవర్ ఏందో ప్రపంచానికి చూపించి దాన్ని ఆస్కారం ఇస్తుంది. అదే కోవలో మీరు నడుస్తూ ఎంతో మంది ఆడబిడ్డలపై దాడులు జరిగితే మీరు మొదటి నుండి వాయిస్ ఇచ్చుకుంటా వారి పక్షాన నిలబడి వారికి అన్ని విధాలుగా సహాయం చేస్తూ ఎంతో మంది బెదిరించినా కూడా ఎవరికి భయపడకుండా మీరు ముందటికి పోతారు.
Thank you అండి.
అట్లనే ఉండి నిన్ననే నేను రెండు వీడియోలు చూసిన.
Thank you అండి.
ఒకటి కమ్యూనిస్టోడు ఫోన్ చేసి మోదీ గారి గురించి మీరు చెప్పొద్దు, బీజేపీ గారి పార్టీ గురించి చెప్పొద్దు అనుకుంటా వాడొకడు, అటనే తురుకోడు. నిన్న rayachoti rayachoti లో వీరభద్రస్వామి రథోత్సవం సంవత్సరానికి ఒకసారి వస్తుంది.
అవును.
వీళ్ళు నమాజులు డైలీ ఐదు సార్లు చదువుతారు. మళ్ళీ ఏ హిందూ బి పోయి అంటాడా, అరే మీరేంద్రబాయ్ డైలీ చదువుతున్నారు, మాకు డిస్టర్బెన్స్ అవుతుంది, మీ పొంగిలకి ఏం చేయాలి, ఏనాడు ఏ హిందువు కూడా అనడు. కానీ వీళ్ళు సంవత్సరానికి వచ్చే పండుగని కూడా చేసుకోవద్దంటూ నానా రకాలుగా ఇబ్బంది పెడుతూ రాళ్ల దాడి చేస్తే దాన్ని మీరు ఒక జర్నలిస్టుగా మీ బాధ్యత వహిస్తూ దాన్ని ప్రజలకు తెలిసే విధంగా ఎత్తు చూపించారు.
అవునండి.
దాన్ని వీళ్ళు తప్పు పడుతున్నారు. మీరు ఆ ధైర్యపడకూడదు నవత గారు. నేను ఒక యువమోర్చా కార్యకర్తగా మీకు అంబడి మీ వెంబడి ఉంటాం, మీ వెంట నడుస్తాం, గట్టిగా నిలబడుంది, గట్టిగా కొట్లాడతాం.
Thank you.
వాళ్ళకి వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళకే రెస్పెక్ట్ ఇయ్యరు వాళ్ళు. ఇక వాళ్ళ దగ్గరికి నుంచి మనం ఏమి ఎక్స్పెక్ట్ చేస్తాం? వాళ్ళు అసొంటి వాళ్ళు.
Thank you thank you అండి.
మీరు గట్టిగా ఉండుర్రి. ఆది రాత్ ఫోన్ చేసినా మేము మీ వెంబడి ఉంటాం.
Thank you అండి. Thank you so మచ్.
మీరు మీరు ఇట్లనే మీ ఫైటింగ్ స్పిరిట్ ని ముంగడికి తీసుకోండి, నిజాన్ని నిజంగా చూపించరు.
తప్పకుండా అండి.
మీరు ధైర్యంగా ఉండరు మేడం.
Thank you అండి.
మీ తమ్ముడు అరవింద్ కుమార్ ఎప్పుడు మీ ఎంబడి ఉంటాడు.
Thank you. Thank you అండి.
ఓకే మేడం, నమస్తే.
నమస్తే అండి.
నమస్తే అమ్మా. నమస్తే,
అన్న
మాట్లాడచ్చా?
ఆ! మాట్లాడొచ్చన్నా.
ఇది ఏం లేదు, మీకు మీకు థ్రెటన్ కాల్ చేసిన వ్యక్తి ఎవడైతే ఉన్నాడో వాడు వానికి వానికి నేను మీ మీడియా ద్వారా మీకు మీ ద్వారా వానికి ఒక చెప్పాలనుకుంటున్నా.
అన్న.
ఒక మహిళా జర్నలిస్ట్ అని చూడకుండా వాడు పిచ్చి వాగులు వాగుతున్నాడు.
అన్న.
ఒకటి ఏంటంటే వాడు రాముల వారి గురించి, భద్ర మన వీరభద్ర స్వామి గురించి అనేక విషయాలు కూడా మాట్లాడుతున్నాడు. వాళ్ళు నమాజ్ చేస్తున్నప్పుడు వాళ్ళు నమాజ్ చేస్తున్నప్పుడు మనం ఎందుకు ఆపాలి?
అన్న. అన్న.
మన వాళ్ళు మన మనం ఆపే రైట్స్ మనకు లేవు. ఎందుకంటే మనము ఆపొద్దు. ఎందుకంటే మనము మనం కూడా మనకు కూడా సమయాలు ఉంటాయి. ఉదయం ఏడు గంటలకు మనం కూడా ఉదయం ఆరు గంటలకు కూడా ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల మధ్యలో ఆరతిస్తాం.
అవునన్నా.
మధ్యాహ్నము పన్నెండు గంటల నుంచి ఒక గంటలో కూడా మనం అమ్మవారిదైనా అని ఏ దేవాలయం అని మూసివేయడం జరుగుతుంది.
అవును.
మళ్ళీ మూడు గంటల తర్వాత మనం కూడా దేవాలయం ఓపెన్ చేసుకొని మళ్ళీ పూజ చేసుకుంటాం. మళ్ళీ సాయంత్రం ఆరు గంటలకు ఒక ఆరతిస్తాం.
అవునన్నా.
మళ్ళీ తొమ్మిది గంటలకు క్లోజింగ్ చేసుకుంటాం. అంటే సుప్రభాత సేవ అని అనేక కార్యక్రమాలు ఉంటాయి. వాళ్ళకి ఏదైతే వాళ్ళకు రైట్స్ ఉన్నాయో, నమాజ్ చేసుకునే రైట్స్ ఉన్నాయో, మనం కూడా మనకు కూడా యాత్రలు చేసేది, మనకు కూడా ఊరేగింపులు చేసేది రైట్స్ ఉన్నాయి.
అన్న.
వాడు ఆపడం మాత్రం దీన్ని ఖండించేస్తున్నాము. ఇలాంటి దుశ్చర్య మీ ఇలాంటి మీడియా పైన దా మీడియాని బెదిరిస్తే మన యొక్క ఐక్యత సనాతన ధర్మం దెబ్బతింటది అంటే మాత్రం వానికి చూస్తూ ఊరుకోము. భారతీయ జనతా యువ మోర్చా నుంచి వాని పైన మాత్రం ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాము. వాని మీద కంప్లైంట్ కూడా రైట్ చేస్తాము. వాడు ఒక మీడియా ప్రతినిధి ఒక అమ్మాయిని ఇలా ఫోన్ చేసి థ్రెటన్ చేయడం అనేది ఇది ఖండించాల్సిన విషయము. ఇప్పుడు మేము డైరెక్ట్ సిపి గారిని కూడా కలిసి ఈ యొక్క పైన విషయం పైన కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుందని మేము మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మీరు ఎలాంటి భయ ప్రాంతాలకు గురి కావద్దు. దానికి మేము మీకు పూర్తిగా మద్దతు ఉంటాం. భారతీయ జనతా యువ మోర్చా అని చెప్పి తెలియజేస్తాం.
Thank you. Thank you అన్న. ధన్యవాదాలన్న. నమస్తే అన్న.
హలో నవత,
అన్న నమస్తే అన్న.
నమస్తే. నమస్తే నవత, నువ్వు ధైర్యంగా ఉండు. నువ్వు ప్రజాస్వామ్యయుతంగా సమాజంలో జరుగుతున్నటువంటి ఇష్యూస్ పైన నువ్వు మాట్లాడుతున్నావు. నీవు మాట్లాడే దాంట్లో పూర్తి న్యాయం ఉంది.
అన్న.
నీవు మాట్లాడేది పూర్తి ధర్మబద్ధంగా ఉంది. ఎవరు ఎన్ని బెదిరింపులు చేసినా నువ్వు తగ్గాల్సిన అవసరం లేదు.
అన్న.
నీకు పూర్తిగా మేమంత మేము అని మేము పూర్తిగా మేము అన్ని రకాలుగా మేము మద్దతుగా ఉంటాం. నీకు నాకు తెలిసి సమాజం కూడా నీకు మద్దతుగా ఉంటుంది అనుకుంటున్నా. ఎందుకంటే నువ్వు నువ్వేది తప్పు మాట్లాడట్లేదు, సమాజానికి పనికొచ్చేది మాట్లాడుతున్నావు, దేశానికి పనికొచ్చేది మాట్లాడుతున్నావు, ధర్మం కోసం మాట్లాడుతున్నావు.
అన్న.
ధర్మానికి విరుద్ధంగా మాట్లాడినప్పుడు వాళ్ళ వాళ్ళది తెలుసు కావచ్చు, కానీ నీవు నీవు మాట్లాడే ప్రతి మాట ఈ ధర్మం ధర్మాన్ని కాపాడే విధంగా మాట్లాడుతున్నావు, ఈ సమాజం కోసమే మాట్లాడుతున్నావు. నీకు ఇంకా ఇంకా భయం ఎందుకు?
Thank you అన్న.
వాళ్ళు తట్టుకోలేక నీవు సమా నీవు ధర్మం గురించి ఏదైతే మాట్లాడుతున్నావో వాళ్ళు తట్టుకోలేక వాళ్ళు కావాలని నిన్ను నీకు బెదిరించే ప్రయత్నం చేస్తున్నారు. ఇట్లాంటి తాటాకు చెప్పులకు భయపడాల్సిన అవసరం లేదు. మేము పూర్తిగా అన్ని రకాలుగా మీకు పూర్తిగా అండగా ఉంటాం. సమాజం కూడా నీకు అండగా ఉంటుందని పక్కన పూర్తి విశ్వాసంతో ఉన్నాను నేను.
Thank you అన్న. హలో
నేను రాణి రుద్రమ్మ మాట్లాడుతున్నా.
అక్క నమస్తే అక్క.
నమస్తే నమస్తే అమ్మా, నమస్తే. మీరేం భయపడకండి, మీరేం భయపడకండి. వాళ్ళు అంటే ఇప్పుడు ఎట్లా అయిపోతుంది అని అంటే వీళ్ళకి వాళ్ళ వాళ్ళ ఉనికికే ప్రమాదం అనేటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోయినారు. రాజకీయం చేయాలనే వాళ్ళు ఉంటారు కొంతమంది. లెఫ్ట్ లెఫ్టిస్ట్ భావజాలంతో మొత్తం నరనరాన జీర్ణించకపోయి అభివృద్ధి దిశలో భారతదేశం ముందుకు పోవటం ఇష్టపడని వాళ్ళు, ఎంతసేపు అభివృద్ధికి కాలడ్డం పెట్టాలి, వాళ్ళ ఎగ్జిస్టెన్సీ కోసము ఏదో ఒకటి మాట్లాడాలి అనే భావజాలం ఉన్న వాళ్ళు కొంతమంది ఉంటారు.
అక్క.
వాళ్ళు ఓర్చుకోలేక భయపెట్టే ప్రయత్నాలు చేస్తారు.
అక్క
ఏది కాబట్టి వాటికి ఏం భయపడవలసినటువంటి అవసరం ఏం లేదు, మేమందరం మీతో ఉన్నాం,
thank you అక్క.
సరేనా?
Thank you అక్క.
ఇట్లాంటివి అన్ని చిల్లర ముల్లర కాల్స్ బెదిరింపు అవన్నీ ఉంటాయి. Don't worry, don't worry, we are with you.
Okay అక్క. okay అక్క.
Okay, all the best, all the best.
Thank you అక్క. నమస్తే అక్క.
All the calls బెదిరింపు అవన్నీ ఉంటాయి.
Okay అక్క.
Don't worry, don't worry, we are with you.
Okay అక్క. okay అక్క.
Okay, all the best, all the best.
Thank you అక్క. నమస్తే అక్క.